Welcome to my channel, R K Reddy Farms, for all agricultural services and agriculture soldiers.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, రాఘవేంద్ర నగర్ కాలనీ ఇది. మెండపల్లి విలేజ్లో ఇది కూడా ఒక భాగము. పా. ఇక ఇటు ఈ రోడ్ పాయింట్ వస్తే నాసనల్లి వస్తుంది, ఇటు వస్తే కడుకుంటలు వస్తుంది. ఈ రోడ్ పాయింట్ వెళ్ళాలి. ఇలా లోపలికి చక్కగా గుస్సా ఇస్తే బర్ల షెడ్ వస్తుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇదే డైరీ ఫామ్. అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా దోస్తులు, ఇక్కడ వచ్చేసి వీళ్ళు షెడ్లో సెంటర్లో పశువులు ఉండటానికి అటు ఇటు గాడులు పెట్టుకున్నారు. ఒక సైడ్కి పెద్ద పశువులు, ఒక సైడ్కి వాటి వాటి దూడలను కట్టేసుకున్నారు. ఏ పశువు దగ్గర దాని వెనకాలనే దాని దూడను కట్టేసుకోవడం జరిగింది. ఎందుకంటే పాలకి విడిచిపెట్టినప్పుడు త్వరగా దాని తల్లి దగ్గరికి దూడ వెళ్తుందన్న ఉద్దేశంతో అలా కట్టేసుకున్నారు. ఇక్కడ చూస్తే కొద్దిగా పాలు ఇవ్వని ఒక సైడు, పాలు ఇచ్చేటివి ఒక సైడు, అలా మంచిగా ప్లాన్ చేసుకొని కట్టేసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఎందుకంటే ఫుడ్ పెట్టేటప్పుడు పాలు ఇచ్చేదానికి కొంచెం హెవీగా ఫుడ్ ఇవ్వాల్సి వస్తుంది. పాలు ఇవ్వని వాటికి తక్కువ ఇచ్చినా పర్లేదు కాబట్టి అలా సెట్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ వచ్చేసి అన్ని పడ్డ దూడలు పెట్టుకున్నాయి. ఇవి వచ్చేసి కొద్దిగా ఎక్కువ ఏజ్డ్ పడ్డ దూడలు. ఇవేమో కొంచెం చాఫ్ కట్టర్ పెట్టడం జరిగింది. పాలు సరఫరా చేయడానికి ఆటోను కూడా తీసుకోవడం జరిగింది వీళ్ళు. ఎందుకంటే పాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బండ్ల పైన తీసుకెళ్ళడం ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అవుతుంది. అందుకని ఆటోను తెచ్చుకోవడం జరిగింది.
చూడండి, మధ్యలో షెడ్కి మధ్యలో స్టోర్ రూమ్ కూడా పెట్టుకోవడం జరిగింది. అది కింద ఉంటే దోమల బెడద ఎక్కువగా ఉంటుందని పైకి పెట్టుకోవడం కూడా జరిగింది. కింద స్టోర్ చేసుకోవడం, వేరే మేత స్టోర్ చేసుకోవడానికి కూడా పనిచేస్తుంది కింద ప్లేస్. చూస్తున్నారుగా, మధ్యలో మొత్తం సొప్ప వామి పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మొక్కజొన్న, సూపర్ నేపియర్ అలాంటి గడ్డి జాతులు అన్నీ కూడా కలిపి వేయడం జరుగుతుంది పశువులకి. ఎండు ఎండు సొప్ప ప్లస్ పచ్చి సొప్ప రెండు కలిపి పెట్టడం వల్ల పశువులు అన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, అంతేవిధంగా దృఢంగా ఉన్నాయి. పాలలో వెన్న శాతం కూడా అధికంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇలా పెట్టడం వల్ల. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ పచ్చి మేత వచ్చేసి సూపర్ నేపియర్ సొప్ప ఇది. అదేవిధంగా మొక్కజొన్న, జొన్న ఒకటి సొప్పగా తయారు చేసుకొని ఆ రెండు కలిపి మిక్స్ చేసి చాప్ చేసుకొని వేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల పాలలో వెన్న శాతం అధికంగా వస్తుంది, పశువులు కూడా దృఢంగా ఉంటాయి. ఈ చాప్ చేస్తున్న వ్యక్తి ఈ షెడ్ యజమాని, ఈయన పేరు శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళు వాడే దాన వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, శ్రీ శివ అని చెప్పేసి ఇది మురుకుల దాన. ప్లస్ దాంతోపాటు సన్న నూక కూడా యూజ్ చేస్తున్నారు వీళ్ళు, మిల్లులో దొరుకుతుంది ఇది, రైస్ మిల్లులో. అదేవిధంగా కందిపొట్టు అవి కూడా యూజ్ చేస్తున్నారు. వీళ్ళు వాటర్కి కూడా మంచి సిస్టమ్ని పెట్టుకోవడం జరిగింది. చూస్తున్నారుగా వెనకాల, నా వెనకాల మోటార్ ఆన్ చేయగానే ఘాట్లోనే డైరెక్ట్ వాటర్ సప్లై అయిపోతుంది. మంచిగా గాడి శుభ్రం అవుతుంది. అదేవిధంగా శుభ్రమైన నీరును పశువులు తాగడం జరుగుతుంది. చూస్తున్నారుగా ఎంత నీట్గా ఉన్నది గడి, అదేవిధంగా ఎంత శుభ్రమైన నీరును అందిస్తున్నారని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా పశువులకైతే మంచి మెయింటెనెన్స్ చేస్తున్నారు ఇక్కడ. అందుకే వీళ్ళు అయితే లాభాల బాటలో నడుస్తున్నారు. ఈ రోజుకి ఇదే ఇంతే ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి friends. Thank you so much.